గురుగారు, మాగాయ ఆవకాయ మధ్య గల భేదం ఏంటండి? ఇలా రా నాయనా, కూర్చో. భార్యాబిడ్డలు భవబంధాలు అన్నీ త్యజించిన విరాగిల లోపలి టెంకను బయట తొక్కను తొక్కలే అని వదిలించుకుని అరణ్యాలకో హిమాలయాలకో పోయిన సాధకునిలాగా ఆరు బయటకో డాబా మీదకో పోయి పంచాగ్నుల మధ్య తపస్సును చేసిన మునిల సూర్యాగ్నిలో ఎండి సిద్ధిని పొందిన ఋషిల ముక్కలు ఎండి స్థిరత్వాన్ని పొందాక బయటకు నిర్లేపుడు నిర్మోహుడులా కనిపించినా అంతరాంతరాల్లో మాత్రం నరుల పట్ల కరుణను కలిగిన నవనీత హృదయుడైన అవధూతల బయటకు ఎండిపోయి రంగుమారి గట్టిగా ఒరుగైపోయినా లోపల మాత్రం మామిడికాయ రుచినంతా దాచుకుని అరిషడ్వర్గాలతో అల్లల్లాడుతున్న మానవుల ఉద్ధరణ కోసం తను వదిలిపెట్టిన సమాజంలోకి మళ్లీ తానే ప్రవేశించిన యతిలా, తను విడిచి వెళ్ళిన ఊటలోకి మళ్లీ తానే దూకి మఠం పెట్టిన స్వామీజీ శిష్యగణాన్ని భక్తజనులను కలుపుకున్నట్లు ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి తదితరాలను కలుపుకుని ఆ స్వామీజీ ప్రవచనాలు, మంత్రోపదేశాలు, శక్తిపాతాలు లాంటి విశేషాలతో విరాజిల్లునట్టుగానే నూనె, ఇంగువ, కురివేపాకు వంటి తిరగమోత విశేషాలతో తాను గుబాళిస్తూ మానవ సేవే మాధవ సేవ అని మనుషుల్లో కలిసిన మహర్షి లాంటిదిరా మాగాయ. అయ్యా బాగుంది, ఆవకాయ గురించి చెప్పండి సార్. సాధన చేయటానికి ఆలుబిడ్డలను త్యజించనక్కర్లేదు, వారితో కలిసే సాధన మార్గంలో పయనిస్తా అనుకునే వివాహితునిలా తొక్క టెంక ఏవి త్యజించకుండా, పైగా వాటిని తనతో పాటే పచ్చడి మార్గంలో ప్రవేశపెట్టి సిద్ధిని పొందటానికి ఎక్కడెక్కడికో పోనక్కర్లేదు అనుకుని పూజామందిరంలోనే ధ్యానం చేసుకునే గృహస్థునులా ఇంట్లో నీడపట్టునే ఉండి ఉన్న బేసంలోనే ఉప్పు, కారం, నూనె, ఆవపిండి, మెంతిపిండి కలుపుకుని బంధుమిత్ర పరివార గణాన్ని కలుపుకుని పోతూ వారి సహకారం తాను అందుకుంటూ వారికి తన సద్గుణాలు నేర్పిస్తూ సన్మార్గంలో ముందుకు పోయే సద్వ్యక్తిలా తనతో పాటు శనగలు, వెల్లుల్లి వంటి వాటిని కలుపుకుని వాటికి తన రుచిని, తనకు వాటి రుచిని ఆపాదించుకుంటూ నేను నేనుగానే ఉండి ఉన్న చోటే ఉండి సాధన చేసి మానవ సేవ మాధవ సేవ రెండూ చేయగలను అని చతుర్విధ పురుషార్థాలను గృహస్థాశ్రమం ద్వారానే సాధించి చూపించే సంసారి లాంటిదిరా ఆవకాయ.